అబద్ధంగా అన్యాయంగా నిర్వహించు జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మత్స్యశాఖ సభ్యులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు పల్లికొండ సాయిబాబా, నామాల శంకర్, నర్రా సాయిలు, గాదం లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పట్టణ గంగపుత్ర సంఘంలో ఎన్నికల అధికారి రామ్మోహన్, మత్స్యశాఖ జిల్లా అధికారి వరదరావు ఈ నెల 1వ తేదీన నోటిఫికేషన్ వేయడం జరిగింది అని, ఈ రోజు 4వ తేదీ నామినేషన్లు స్వీకరణ జరిగింది అని, ఇందులో సభ్యులందరూ నామినేషన్లు వేసిన తర్వాత అందులో నుండి 14 మంది సభ్యులు అబద్ధంగా అన్యాయంగా నిర్వహించు జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మత్స్యశాఖ సభ్యులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు పల్లికొండ సాయిబాబా, నామాల శంకర్, నర్రా సాయిలు, గాదం లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పట్టణ గంగపుత్ర సంఘంలో ఎన్నికల అధికారి రామ్మోహన్, మత్స్యశాఖ జిల్లా అధికారి వరదరావు ఈ నెల 1వ తేదీన నోటిఫికేషన్ వేయడం జరిగింది అని, ఈ రోజు 4వ తేదీ నామినేషన్లు స్వీకరణ జరిగింది అని, ఇందులో సభ్యులందరూ నామినేషన్లు వేసిన తర్వాత అందులో నుండి 14 మంది సభ్యులను అన్యాయంగా అక్రమంగా తొలగిస్తూ నోటీస్ బోర్డుపై ప్రదర్శించడం జరిగింది అని, ఇటీ నోటి అన్యాయాన్ని నిరసిస్తూ సంఘ సభ్యులు ధర్నా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ జిల్లా సంఘ ఎన్నికలను బహిష్కరిస్తూ ఎన్నికల ప్రక్రియ పూర్తిగా రద్దు చేసి జిల్లాలో ఉన్న సంఘాల ఎన్నికలను నిర్వహించిన తరువాత జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలను నిర్వహించాల్సిందిగా జిల్లా కలెక్టర్ని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్య పారిశ్రామిక సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సాయిబాబా, నేను డిఎఫ్సిఎస్ మాజీ ఎక్స్ చైర్మన్. మరి ఈరోజు కామారెడ్డి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎలక్షన్లో భాగంగా మొన్న ఇచ్చినటువంటి షెడ్యూల్లో కొంతమంది ఏదైతే 184 మందిని లిస్ట్ అవుట్ చేసి మరి ఆ లిస్ట్ అవుట్లో 13 సంఘాలని టైం అయిపోయినట్టుగా గుర్తించి మరి ఆ లిస్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 13 సంఘాలు కూడా ఈ ఎలక్షన్లో మరి పార్టిసిపేట్ చేయడానికి 14 సంఘాలు పార్టిసిపేట్ చేయడానికి ఆస్కారం లేకుండా పోయింది కనుక కాబట్టి మరి మా డిఎఫ్ఓ గారు ఏదైతే ఎలక్షన్ కండక్ట్ చేసే ముందు మరి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఎలక్షన్ జరుపుకొని సంఘాలను పక్కన పెట్టి టోటల్ గా లిస్ట్ ఇవ్వాల్సింది పోయి మరి 184 సంఘాలు లిస్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు మా సంఘాలు మా సహకార సంఘాల సభ్యులందరూ కూడా 14 మంది నష్టపోతా ఉన్నారు. మరి మేమందరం కూడా ఈ సంఘం ఎలక్షన్ జరుపుకుంటే సంతోషంగా అందరం ముందుకు పోవాలన్న ఆలోచనతో ఉన్నాము. కానీ మరి అధికారి తప్పిదాలకు ఈరోజు మా మత్స్యకారులు మేము బలైతా ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ఎలక్షన్ మొత్తం ఏ రకంగా జరిపినా అన్ని లోటుపాట్లని సరి చేసిన తర్వాతనే ఎలక్షన్ జరపాలని చెప్పని మా గంగపుత్ర తరపు నుంచి కోరుతా ఉన్నాం. జై గంగపుత్ర, జై గంగపుత్ర,
FCS అధ్యక్షునిగా ఉన్నాను. అయితే ఈ మధ్య ఏదైతే ఎన్నికల ప్రక్రియ జరిగిందో ఆ ప్రక్రియ లోపల మరి కొన్ని లోటుపాట్లు జరిగాయి. పూర్తి అవగాహన లేకుండా లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతనే మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని మేము కోరుతున్నాం. జై గంగపుత్ర.
జై గంగపుత్ర,
నేటి రోజున ఒక 3 రోజుల నుంచి వచ్చిన ఎలక్షన్ విధానాన్ని ప్రతి సంఘానికి వాట్సాప్ ద్వారానే పంపిండ్రు. కొందరు చదువుకోని వారికి ఈ రోజు ఎలక్షన్ ఉన్నదని తెలియదు. నిజంగా 14 మంది సంఘాలకు అసలు ఇంటిమేషన్ లేకుండానే వాళ్ళకు అన్ఫిట్ చేసినట్టు ఇక్కడ బోర్డు పైన పెట్టిండ్రు. కామారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్న మంచి విద్యావంతులు గాదం లక్ష్మీనారాయణ గారిని ఈరోజు ఆయన విద్యావంతులని తెలుసుకొని ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ఆయనని మా జిల్లా సంఘంలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఆయన అధ్యక్షులు, మాకు గౌరవము. విద్యావంతులు లేని వారికి అసలు తెలియదు. ఈ విధానాన్ని డిఎఫ్ఓ గారు ఒక ఫీల్డ్ మెన్ ద్వారా ప్రతి సంఘానికి ఇంటిమేషన్ ఇవ్వాలి. ప్రతి సంఘం వారు మీటింగ్ చేసుకొని ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అనే విధానంతో ప్రతి సంఘంలో ఉన్న సభ్యులు, కులాలు వాళ్ళందరూ కలిసి ఏకతాటిగా ముందుకొచ్చి పబ్లిక్ తెలిసే విధంగా గంగపుత్రులు ఐక్యంగా ఉన్నారని ఈ ఎలక్షన్ ని భారీ పెద్ద మొత్తంలో జరుపుకుంటారు. కాబట్టి ఇది చాలా మందికి తెలియకుండా రహస్యంగా జరుగుతుంది. దీన్ని నిలిపివేసి అందరికీ ఫీల్డ్ మెన్ల ద్వారా ప్రతి సంఘానికి ఇంటిమేషన్ ఇవ్వాలని మా యొక్క కోరిక. దీన్ని అదే విధంగా జరపాలని మేము కోరుకుంటున్నాము. జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
1వ తారీఖు 3వ నెలలో నోటిఫికేషన్ ఇచ్చిన ఏదైతే మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కామారెడ్డి యొక్క నోటిఫికేషన్ని అబద్ధాల పుట్టగా తయారు చేసి హక్కులను, మత్స్యకారుల హక్కులను, గంగపుత్రుల మత్స్య సహకార సంఘాల హక్కులను కారరాస్తూ ఈ అధికారులు లిస్టు తయారు చేయడం జరిగింది. ఈ రోజు అనగా 4వ తారీఖు ఈరోజు మా ఏదైతే నామినేషన్ల స్వీకరణ జరిగింది. ఈ నామినేషన్ల స్వీకరణలో తప్పులు జరిగినాయి. 184 సొసైటీలు ఉంటే ఇందులో జరిగింది 14 మందిని నామినేషన్లు వేసిన తర్వాత రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ రిజెక్ట్ అనేది మన మత్స్యకారుల హక్కుల దుర్వినియోగం జరిగిందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ విషయంలో డిఎఫ్ఓ వరదారెడ్డి గారు, తర్వాత ఎలక్షన్ ఆఫీసర్ గారు, ఈ అధికారులందరూ బాధ్యులే. ఈ వీళ్ళ మీద తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకొని మిగతా ఎలక్షన్ వాయిదా వేసి ఈ ఏదైతే ఈ సొసైటీ ఎలక్షన్లు ఉన్నాయో అందరు సభ్యులను ఎన్నికలు జరిగిన తర్వాతనే ఈ జిల్లా సొసైటీ ఎన్నికలు జరపాలని ఈ సందర్భం మేము గంగపుత్రులందరము, మత్స్యకారులందరూ కోరుతున్నాము. జై గంగపుత్ర, మత్స్యకారుల ఐక్యత.
డిఎఫ్సిఎస్ అధ్యక్షునిగా ఉన్నాను. అయితే ఈ మధ్య ఏదైతే ఎన్నికల ప్రక్రియ జరిగిందో ఆ ప్రక్రియ లోపల మరి కొన్ని లోటుపాట్లు జరిగాయి. పూర్తి అవగాహన లేకుండా లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతనే మళ్ళీ
1వ తారీఖు 3వ నెలలో నోటిఫికేషన్ ఇచ్చిన ఏదైతే మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కామారెడ్డి యొక్క నోటిఫికేషన్ని అబద్ధాల పుట్టగా తయారు చేసి హక్కులను, మత్స్యకారుల హక్కులను, గంగపుత్రుల మత్స్య సహకార సంఘాల హక్కులను కారరాస్తూ ఈ అధికారులు లిస్టు తయారు చేయడం జరిగింది. ఈరోజు అనగా 4వ తారీఖు ఈరోజు మా ఏదైతే నామినేషన్ల స్వీకరణ జరిగింది. ఈ నామినేషన్ల స్వీకరణలో తప్పులు జరిగినాయి. 184 సొసైటీలు ఉంటే ఇందులో జరిగింది 14 మందిని నామినేషన్లు వేసిన తర్వాత రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ రిజెక్ట్ అనేది మన మత్స్యకారుల హక్కుల దుర్వినియోగం జరిగిందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ విషయంలో డిఎఫ్ఓ వరదారెడ్డి గారు, తర్వాత ఎలక్షన్ ఆఫీసర్ గారు, ఈ అధికారులందరూ బాధ్యులే. ఈ వీళ్ళ మీద తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకొని మిగతా ఎలక్షన్ వాయిదా వేసి ఈ ఏదైతే ఈ సొసైటీ ఎలక్షన్లు ఉన్నాయో అందరు సభ్యులను ఎన్నికలు జరిగిన తర్వాతనే ఈ జిల్లా సొసైటీ ఎన్నికలు జరపాలని ఈ సందర్భం మేము గంగపుత్రులందరము, మత్స్యకారులందరూ కోరుతున్నాము. జై గంగపుత్ర, మత్స్యకారుల ఐక్యత.